పోరాడతాం పోరాడతాం విద్య ప్రైవేటీకరణ కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా పోరాడతాం పోరాడతాం విద్య ప్రైవేటీకరణ కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా కాషాయీకరణకు వ్యతిరేకంగా పోరాడతాం పోరాడతాం విద్యా కాషాయీకరణకు వ్యతిరేకంగా కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాలి. ఇంటర్ కళాశాలలో మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయాలి. వెల్దుర్తి మండలంలో డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలి. డి- వెల్దుర్తి మండలంలో డిగ్రీ కళాశాలను. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ వెల్దుర్తి మండల మూడవ సభను మరి ర్యాలీతో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ర్యాలీతో ప్రారంభించి జూనియర్ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా ఈ మహాసభను ఉద్దేశించి మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం విద్యని కాషాయీకరణ చేసేందుకు పెద్ద ఎత్తున కుట్ర చేస్తూ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలని కలుపుకొని ఒకటి నుంచి మూడు వరకు ఐదు వరకు ఉన్నటువంటి పాఠశాలల్ని మూసివేసే విధానాన్ని వెనక్కి తీసుకోవాలి. మరి వాటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలే కాకుండా హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి సన్న బియ్యం పంపిణీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా వెల్దుర్తి మండలంలో కూడా డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని, ఎందుకంటే కర్నూలుకి చాలా దూర ప్రాంతంలో మరి ఈడ తీవ్రంగా విద్యార్థులు కూడా విద్యని చదువుని మధ్యలోనే ఆపేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మరి వాటితో పాటు ఇంటర్ కళాశాలల్లో కూడా మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో వీటి మీద కనుక స్పందించకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా విద్యార్థి లోకాన్ని ఏకం చేసి ఉద్యమాలకి సిద్ధమవుతామని చెప్పేసి మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు Somanna, A I S F district president, Kurnool.
మరి ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలోనే మళ్ళీ మండల మహాసభ నిర్వహించుకుంటున్నాం. ఈ మండల మహాసభ సందర్భంగా మేము తెలియజేసేది ఒకటి, ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ మండలంలో కానీ విద్యారంగ సమస్యలు నెలకొన్నాయి. అనేక పాఠశాలలో, కళాశాలలో కానీ హాస్టల్లో కానీ ఎక్కడ వేసినటువంటి దొంగలు అక్కడే ఉంది. ఈరోజు హాస్టల్లో చూస్తే కనీసం త్రాగునీరు, మరుగుదొడ్ల సమస్యలు ఎక్కడ ఉన్నటువంటి అక్కడే ఉన్నాయి. అదేవిధంగా మధ్యాహ్న భోజనం ప్రభుత్వ జూనియర్ కళాశాలలు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పద్నాలుగులో పెడుతుంటారు. కనీసం జగన్మోహన్ రెడ్డి పెట్టలే. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. కనీసం మరి ఇప్పటికైనా విద్యార్థులను చూసుకొని మధ్యాహ్న భోజనం ప్రభుత్వ డిగ్రీ ప్రభుత్వ జూనియర్ కళాశాలైనా మధ్యాహ్న భోజనం అమలు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు వెల్దుర్తి, కృష్ణగిరి మండలాలు దగ్గరగానే ఉన్నాయి. కనీసం ఇంటర్మీడియట్ అయిపోతే కనీసం డిగ్రీ పోవాలంటే కర్నూలుకో డోన్కో వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసమే డిగ్రీ కళాశాల వెల్దుర్తిలో ఏర్పాటు చేయండి. చాలా మంది మహిళలు దూర ప్రాంతాలకు వెళ్ళలేక, తల్లిదండ్రులు బడికి పంపించలేక ఇండ్ల కాడ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించే వెల్దుర్తిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. అదేవిధంగా హాస్టల్ కూడా మహిళలకు హాస్టల్ కూడా ఏర్పాటు చేసి విద్యార్థులను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. తక్షణమే వెల్దుర్తిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. అదేవిధంగా అమ్మాయిలకి మేనేజ్మెంట్ హాస్టల్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్, అదేవిధంగా అమ్మ ఒడి నాన్న ఒడి అంటున్నారు, వీటిని కూడా పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున మళ్ళీ మండల మహాసభలో మేము హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పుడు కేవలం శాంతియుతంగా ర్యాలీ చేసి ఇప్పుడు మన జూనియర్ కళాశాలలో మరి బహిరంగ సభ నిర్వహించుకుంటామని మీడియా మిత్రులకి, విద్యార్థులందరికీ తెలియజేస్తున్నాం.